మా పూతలపట్టు ఎమ్మెల్యే గారు, జిల్లా ప్రెసిడెంట్ హేమలత గారు, తర్వాత ఎస్పీ గారు, దొరబాబు గారు, మీ అందరికీ కూడా, గిరిబాబు గారు, ఆముదా గారికి అందరికీ నమస్కారం. మొదటిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదినాన్ని, జయంతిని ఇంత కోలాహలంగా జరుపుకోవడానికి ఉద్దేశం ఉన్న ఐడియా ఉండి వీటిని సహకరించిన మురళీమోహన్ గారికి, మండల పార్టీ ప్రెసిడెంట్స్ అందరికీ, ఇక్కడ పూతలపట్టు నియోజకవర్గ మండల పార్టీ ప్రెసిడెంట్స్కి, కార్యకర్తలకు అందరూ కూడా అభినందనలు. ఇది చాలా గొప్ప విషయం చేశారు, చాలా బాగుంటుంది. కాకపోతే ఈరోజు ఆయన జయంతి కాబట్టి మనం చేసింది చెప్పుకోకుండా కొద్ది నిమిషాలు ఆయన ఏం చేశాడో చెప్పుకుందాం. ఎందుకు మనం ఇంత గొప్పగా చేస్తున్నాం, భారతదేశం మొత్తం కూడా ఎందుకు ఇంత గొప్పగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని జన్మదినం చేసుకుంటున్నాం, ఎందుకు ఆయనకి 1990లో భారతరత్న అవార్డు ఇచ్చాం, ఎందుకు అనేది ఎవరికన్నా ఐడియా ఉందా? అయితే రెండు మూడు విషయాలే మనం మాట్లాడుకుందాం. ఈరోజు ఇంత స్వేచ్ఛాయుతంగా ఇక్కడికి వచ్చిన స్త్రీలు, ఇంతకుముందు మనం ఈ స్త్రీలు 1920 స్వాతంత్రం ముందు వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉండేది మీరందరూ ఊహిస్తే ఇళ్లలో నుంచి బయటికి రావడానికి వీలు లేకుండా ఉండేది, సమానత్వం ఉండేది కాదు, స్వేచ్ఛ ఉండేది కాదు, ఏ పని చేయడానికి అనుమతించేవాడు కాదు, ఉద్యోగం చేయడానికి అనుమతించేవాడు కాదు. అట్లాంటి వాళ్ళ కోసం ఈ సమాజాన్ని చదివిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు స్త్రీల సమానత్వం కోసం పోరాడాడు, స్త్రీల స్వేచ్ఛ కోసం పోరాడాడు. అవన్నీ సాధించిన దాకా ఆయన నిద్రపోలేదు. ఆయన 30 ఏళ్ల వయసులోనే ఈ ప్రాబ్లమ్స్ అన్నింటినీ గుర్తుపట్టి వీళ్ళకి ఏం చేస్తే ఈ దేశానికి బాగుంటుంది అనే విషయాన్ని చేశారు. అలాగే ప్రపంచం మొత్తంలో బిఆర్ అంబేద్కర్ గారు స్వాతంత్ర్యం ముందున్న ఫేజ్ లో ఏ దేశంలో కూడా స్త్రీలకు ఓటు హక్కు లేదు, పురుషులకు ఉండేది అసమానత్వం, స్త్రీలకు ఓటు హక్కు ఉండేది కాదు. అట్లాంటి ఓటు హక్కు చిన్నగా ఇచ్చినప్పుడు భారతదేశంలో ఎందుకు పెట్టకూడదని చెప్పి స్త్రీలకు కూడా ఓటు హక్కు కోసం ప్రయత్నం చేశారు, సాధించారు. సో అట్లాంటి గొప్ప విషయం కాబట్టి ఈరోజు దేశం మొత్తం, ప్రపంచంలో కొన్ని దేశాలు కూడా అంబేద్కర్ గారి జయంతిని జరుపుకుంటున్నాయి. అలాగే ఈ చాలా మంది ఉద్దేశంలో ఈయన దళిత వర్గాలకి, బీసీ వర్గాలకి ఏదో చేశాను, వాళ్ళకే పైకి తీసుకొచ్చారని ఒక భావన ఉంది. కాదు, భారతదేశానికి ఆయన చేసిన సేవ గొప్ప విషయం. మన అందరికీ అర్థం కావాలంటే మన రాజ్యాంగాన్ని చూసుకోవాలి. ఈ రాజ్యాంగం ఈ రోజున ప్రపంచం అంతా కొట్టుకుంటున్నారు. ప్రపంచం అంతా ఓ పక్క పాకిస్తాన్, మనతో పాటు స్వాతంత్రం వచ్చిన ఈ దేశాలు ఏవి కూడా శాంతియుతంగా లేవు. నియంతృత్వ పాలన వచ్చేసింది. శ్రీలంకలో లేదు, పాకిస్తాన్లో లేదు, నేపాల్లో లేదు, ఆఫ్రికాలో లేవు, యూరోప్ కంట్రీలో, అభివృద్ధి చెందిన కంట్రీలో కూడా నియంతృత్వాలు వచ్చేసినాయి. కానీ భారతదేశం ఒక్కటే గట్టిగా నిలబడింది. ఏంటంటే దానికి కారణం భారతదేశానికి సంబంధించిన, భారతదేశానికి రెలవెన్స్ ఉన్న ఒక భారత రాజ్యాంగాన్ని ఆ మహనీయుడు మేధావి మన కోసం అందుబాటులోకి తీసుకొచ్చాడు. అది ఎంత ఉన్నతమైందంటే ఆయన ఆలోచించి అప్పటికే అమెరికా, కెనడా, యూరోప్ లో బ్రిటన్ వీళ్ళందరూ రాజ్యాంగాలు చదివి ఈ భారతదేశానికి ఏం పనికి వస్తుందనే విషయాన్ని ఆయన తీసుకొచ్చారు. ఎందుకంటే భారతదేశం అన్ని దేశాల్లాగా ఒక చిన్న దేశం కాదు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు రకరకాల వేషాలు ఉంటాయి, రకరకాల భాషలు ఉంటాయి, రకరకాల పంటలు పండుతాయి, రకరకాల ఆకారాలు ఉంటాయి. ముక్కు సరిగా ఉండదు, వాళ్ళు ఎర్రగా ఉంటే మనం నల్లగా ఉంటాం. పశ్చిమలో కానీ ఈస్ట్ లో కానీ ఆకారాలు వేరు. వీళ్ళందరూ కలిసి ఉండాలంటే ఎట్లాంటి రాజ్యాంగం కానీ మనం రచించితే బాగుంటుంది అనే ఉద్దేశంతో బ్రహ్మాండమైన రాజ్యాంగం మనం తీసుకొచ్చారు. భారతదేశం యూనిటీగా ఉండడానికి అది మనకి ప్రయత్నం చేస్తుంది. ఈ రోజు కూడా 75-76 సంవత్సరాల తర్వాత అభివృద్ధి చెంది ఇంత యూనిటీగా ఉంటున్నారు, విచ్ఛిన్నం కాకుండా ఉంటున్నారు, భాషాపరంగా సమస్యలు లేకుండా ఉంటున్నారు, తర్వాత వేషధారణలో సమస్యలు లేకుండా ఉంటున్నారంటే దీనికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన ఆ భారత రాజ్యాంగం. చాలా మందికి అనుమానం ఉంది, భారత రాజ్యాంగం బాబాసాహెబ్ ఒక్కళ్ళే రచించారా? చాలా మంది ఉన్నారు దాన్ని వెనకాలని. అయితే 1946 సంవత్సరం ఈ భారత రాజ్యాంగాన్ని కమిటీ చేసినప్పుడు ఎవరెవరు వేశారని ఒక్క నిమిషం చూద్దాం. ఈయన్ని మొత్తం 7 మంది 8 మంది వేస్తే ఆ 7 మంది ఏకగ్రీవంగా బాబాసాహెబ్ గారిని చైర్మన్ చేద్దాం డ్రాఫ్టింగ్ కమిటీ అంటే రాజ్యాంగం రచించడానికి ఈయన మెయిన్ గా పెట్టుకుందాం అని పెట్టుకున్నారు. పెట్టుకున్న తర్వాత ఎవరన్నా ఉన్నారా అంటే ఒక అతను ఫారిన్ కంట్రీ వెళ్ళిపోయాడు లండన్, ఇంకొక అతను నాకు బిజినెస్ ఉంది నేను రాలేను, నేను దీనిలో పార్టిసిపేట్ చేయలేను అన్నాడు. ఇంకొక అతను జ్వరం వచ్చింది ఆయన అన్సారి ఆయన రాలేకపోయాడు. సో ఇంతమంది ఉండి మిగతా వాళ్ళు ఇంత సమస్యాత్మకమైన రాజ్యాంగాన్ని నేను కాంట్రిబ్యూట్ చేయలేనంటే ఆయన ఒక్కడే కూర్చొని 2 సంవత్సరాల 11 నెలలు రాజ్యాంగాన్ని రచించి జవహర్లాల్ కాన్స్టిట్యూన్స్ అసెంబ్లీకి ప్రజెంట్ చేసిన ఘనత ఆయనకే దక్కుతుంది. అయితే ఇట్లా ఒట్టి రాజ్యాంగమే ఉందా మనకి? రాష్ట్రాలు కేంద్ర ప్రభుత్వం కలిసి ఉండాలా, కొట్టుకోవాలా? ముందు ముందు అట్లా ఏదో కొట్టుకునే పరిస్థితి వస్తుందని ఆయన 75 సంవత్సరాల క్రితమే ఊహించాడు. కాబట్టి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ సంయమనంతో శాంతియుతంగా ఈ రోజు పరిపాలన జరుగుతుందంటే ఆ మహానుభావుడే కారణం. అయితే ప్రపంచంలో కూడా ఈ మధ్య ఒక సర్వే చేశారు 2012లో. సర్వే చేస్తే ప్రపంచ మేధావి ఎవరు అని సర్వే చేస్తే మనకు ప్రథమంగా నిలబడింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్, రెండోగా నిలబడింది డాక్టర్ అబ్దుల్ కలాం. సో అట్లాంటి గొప్ప మేధావి, అట్లాంటి కాంట్రిబ్యూషన్, అట్లాంటి సేవ ఈ దేశానికి చేశాడు, అన్ని వర్గాలకి, స్త్రీలకి చేశాడు, కార్మికులకి చేశాడు, తర్వాత మనం ఈ రోజు అనిపిస్తున్న రిజర్వ్ బ్యాంక్ అని, ఈ రోజు అనిపిస్తున్న స్టేట్ బ్యాంక్ అని, స్టేట్ బ్యాంక్ 1935లో ఇంపీరియల్ బ్యాంక్ ఏర్పడటానికి దానికి కావాల్సిన ప్రాముఖ్యతని ప్రముఖంగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని మనం సామాజిక వక్తగాను లేకపోతే పొలిటికల్ లీడర్ గాను చూస్తాం, కానీ ప్రథమంగా ఆయన ఆర్థికవేత్త, తర్వాత ఇవన్నీ వచ్చినాయి. కాబట్టి ఆ రోజు మనం ఇంపీరియల్ బ్యాంక్ పెట్టుకోవడం జరిగింది. ఈ రోజు మనం చూస్తున్న స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, ఈ రోజు మనం చూస్తున్న రిజర్వ్ బ్యాంక్ అని ఆయన ఐడియా నుంచి వచ్చింది. సో ఇంత గొప్ప కాంట్రిబ్యూషన్ ఉన్న బిఆర్ అంబేద్కర్ గారికి ఇంత గొప్పగా మనం ఇక్కడ కలిసి సెలబ్రేట్ చేసుకోవడం ఇంకా చాలా బాగుంది. మరి ఒకసారి ఈ నియోజకవర్గ కార్యకర్తలకి, పార్టీ లీడర్స్కి, ఎమ్మెల్యే గారికి నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరి ఒకసారి నమస్కారాలు. Thank you very much.